kanya rasi వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు, పరిచయాలు ఏర్పడతాయి. వాటిని సకాలంలో సక్రమంగా మీకు ఉపయోగపడే విధంగా మార్చుకోగలుగుతారు. ప్రయత్న లోపం లేకుండా కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించి శ్రీకారం చుడతారు. కొన్ని రోజుల్లో అది ఆగిపోతోందన్న విషయం తెలిసి కూడా ఈ రోజున మాత్రం నేను ఆపకూడదు, ఈ నెపం నా మీద ఉండకూడదు అన్న నేపథ్యంలో మీ మనస్తత్వం ఉంటుంది, మీ ఆలోచనలు ఉంటాయి. నూతన కార్యక్రమాల పట్ల భక్తి శ్రద్ధలతోటి మీరు చేసే పనులు, మీ బాధ్యతలు చాలా ఆశ్చర్యంగాను ఆనందం కలిగించే విధంగా ఉంటాయి. కొంతమంది మీ స్నేహం కోసం మీ వెంటపడే విధంగా పరిస్థితులు ఉంటాయి. సోషల్ మీడియాలో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఎలక్ట్రానిక్ వ్యాపారస్తులకి, టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. వస్త్ర వ్యాపారస్తులకి, వెండి, బంగారము, విలువ కలిగినటువంటి లోహాల వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి కాలం ఉంది. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఒకానొక సందర్భంలో మీరు ఎంతగానో నమ్మినటువంటి ఒక వ్యక్తి ద్వారా నూతన వ్యాపారానికి శ్రీకారం చుట్టగలుగుతారు. మీరు దాచినటువంటి ధనం ఎవ్వరికి తెలియకుండా భద్రపరచుకోగలుగుతారు, జాగ్రత్త పరుచుకోగలుగుతారు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త వహించండి. నూతన ప్రోడక్ట్ల పట్ల అభిప్రాయాలని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కార్యాలయంలో అనుకూలమైనటువంటి కాలంగా ఉంటుంది. కొంతమందితో చికాకులు, వేధింపులు ఉన్నప్పటికీ వాళ్ళు ఆకస్మికంగా పక్కకి తొలగిపోవటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. మీ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళని ఆదర్శవంతంగా తీసుకుంటారు. వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళు ఎంత కష్టపడి పైకొచ్చారు, నేను కూడా అదే నేపథ్యంలో ఆలోచించాలి అన్న విధంగా మీ మనస్తత్వం ఉంటుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి.
వెన్ను నొప్పి, లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి సబ్జెక్ట్ లో కొద్దిపాటి మార్పులు చేర్పులు తీసుకొస్తారు. చదవాల్సిన దానికన్నా పదింతలు ఎక్కువగా చదవాలన్న ఆలోచనలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను ఉంటాయి. ఒక్కొక్కసారి చదివింది వెంటనే మర్చిపోవటము, మళ్ళీ మళ్ళీ చదవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కాలం అనుకూలంగా ఉండటం కోసం ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించి స్వామివారికి గరికను, బెల్లాన్ని, ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి. బెల్లాన్ని, ప్రథమ తాంబూలాన్ని ప్రసాదంగా స్వీకరించండి. కార్యాలయంలో గాని వ్యాపార ప్రదేశాల్లో గాని మీకు అనుకూలమైనటువంటి కాలంగా మారుతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ క్రమం తప్పకుండా ధూపం వేయండి. చికాకులన్నీ కూడా తొలగిపోతాయి.